అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే నేను పెరుగు చారు, మేమైతే మజ్జిగ చారు అంటాం వీటిని. నేను గడ్డ పెరుగుని ఇలా కొంచెం అదంతా కూడా మజ్జిగలాగా చేసుకున్నా, కొంచెం గట్టిగా చేసుకున్నా, మరీ అంత జోరుగా ఉన్నా కూడా బాగుండదన్నమాట. సో ఇవన్నీ నేను దీంట్లోకి ఏమేమి కావాల్సినవి అని చెప్పేసి అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నా, పచ్చిమిర్చి, ఇంకా ఉల్లిపాయలు అయితే ఇలా చిన్న చిన్నగా వేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. ఇంకా కరివేపాకు, ఇవన్నీ కూడా నేను ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు మనం దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకున్నామో చూసేద్దాం. సో ఇదైతే కొంచెం ఇలా గట్టి గట్టిగా ఉందనుకోండి, అప్పుడు మీరు వాటర్ యాడ్ చేసుకోండి. నాకైతే ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది అనిపిస్తుంది. సో నేను దీంట్లోకి ఉప్పు ఇంకా పసుపునైతే యాడ్ చేసేసుకుంటున్నా. రుచికి సరిపడా ఉప్పు అయితే యాడ్ చేసేసుకుంటున్నా. పసుపు అయితే దీనిలో మెయిన్ ఇంగ్రీడియంట్స్ అని చెప్పాలి, దీన్ని కూడా కొంచెం యాడ్ చేసుకుంటున్నా. మొత్తం ఇలా కొంచెం వేసేసుకొని కొంచెమే వేసుకుంటున్నా, తిరుమాతలో కొంచెం వేసుకుంటాను. సో దీనికోసం ఇది తిరుమాత వేయాలి కాబట్టి దీనికోసం ఒక గిన్నె పెట్టుకున్నా. సిమ్లో పెట్టేసుకున్నా, కొంచెం ఆయిల్ వేస్తున్నా. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలోకి జీలకర్ర, ఎండుమిర్చి, ఆవాలు, ఈ తిరుమాత గింజలు అయితే వేసేసాను. నేను కారం వేసుకోవట్లేదు, ఎందుకంటే పచ్చిమిర్చి ఆల్రెడీ చాలా స్పైసీ ఉన్నాయి అన్నమాట. అందుకని చెప్పేసి నేను కారం ఏమి యాడ్ చేసుకోవట్లేదు. ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసేస్తున్నాను. కొంచెం వేగనిద్దాం. కరివేపాకు కూడా వేసేస్తాం. పసుపు ఇందాక కొంచెం వేసాను కదా, ఇప్పుడు కొంచెం వేసాను. మొత్తం ఒకసారి కలిపేస్తాం. ఇది కొంచెం అట్లా మగ్గిన తర్వాత మనం పెరుగు వేసేసుకుంటే సరిపోతుంది. మీరు లేదు దీంట్లోనే పచ్చిమిర్చి బదులు కారం యాడ్ చేసుకుంటా అంటే కారం కూడా వేసేసుకోవచ్చు. పచ్చిమిర్చి కొంచెం తగ్గించేసి, లేకపోతే స్పైసీ లేని వేసేసుకొని కారం కూడా వేసుకోవచ్చు అనమాట.
ఇవి ఎక్కువగా మగ్గాల్సిన అవసరం లేదు. సో నేను ఇంకైతే పెరుగు వేసేస్తున్నాను. ఇంకా ఎక్కువగా మగ్గినా కూడా బాగుండదు అనమాట. ఈ పెరుగు అయితే నేను వేసేస్తున్నా. ఇంకా మొత్తం కలిపేసుకొని ఆపేసుకోవడమే. ఇంకా వేడివేడిగా మజ్జిగ చారు అయితే రెడీ అయిపోయినాయి. ఇంత సింపుల్ అండ్ క్విక్ రెసిపీ అనమాట ఇది. మీరు కూడా ఇలా చేసుకోండి. ఒకవేళ చేసుకున్న వాళ్ళైతే డెఫినెట్గా ఇలా ట్రై చేయండి. సో చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇవి పెరుగు తినని వాళ్ళు కూడా ఇది ఈజీగా మనం వేడివేడి అన్నంలో తింటే చాలా చాలా బాగుంటుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కూడా నాకు తెలియచేయండి కామెంట్ రూపంలో. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.